ఈరోజు మా ప్రీస్కూల్ పిల్లలకు తెలుగు అచ్చులు అవన్నీ కూడా చెప్పిస్తున్నాను. అచ్చులు, హల్లులు. అందులో భాగంగా ఆ అక్షరంతో మొదలయ్యే పేర్ల గురించి మా పిల్లలకు తెలియజేస్తున్నాను. పిల్లలు, మీరందరూ కూడా నిశ్శబ్దంగా విని నేను చెప్పేది వినాలి. నిన్న ఎస్ అక్షరంతో మొదలయ్యే పదాలు చెప్పాను కదా, మీరందరూ నేర్చుకున్నారు కదా. ఈరోజు నిన్న ఇంగ్లీష్లో చెప్పాను, ఈరోజు తెలుగులో అచ్చుల్లో ఫస్ట్ మొదటి అక్షరం ఆ. ఆ అక్షరంతో చూసారా మీరు? ఆని చూసారా? ఇది ఆ. ఏమిది? మీరు చూడండి అందరూ. ఆ, అక్కడే కూర్చోవాలి, అక్కడే. ఆ, ఇదే ఆ. ఆ. అక్కడే కూర్చోవాలి, కూర్చో నాన్న, అక్కడే కూర్చో. ఆ. ఆ కదా? అప్పుడు చెప్పండి, ఆ అక్షరంతో మొదటగా అమ్మ, అరటి, అనాస.